సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మార్కు సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. ప్రధాన యాజకులు అసూయ చేత యేసుని అప్పగించిరని పిలాతు తెలుసుకుని, నేను యూదుల రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగెను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అసూయ చేత యేసును అప్పగించిన ప్రధాన యాజకులు మనకిక్కడ కనిపిస్తూ ఉంటున్నారు. ప్రధాన యాజకులతో పాటు పరిసయ్యులు, సద్దూకయ్యులు యేసుక్రీస్తు చేసిన అద్భుతములను, సూచక క్రియలను చూచి ఓర్వలేకపోయారు. ఊరేగింపుగా యేసు యెరూషలేములో ప్రవేశించినప్పుడు దావీదు కుమారునికి జయం, హోసన్నా అని చిన్న పిల్లలు కేకలు వేసినప్పుడు శాస్త్రులు సహితము కోపముతో మండిపడగలిగారు. మత్తయి ఇరవై ఒకటి తొమ్మిది నుండి పదిహేనో వచనం వరకు ఆ మీదట మీరు చదువుకొనండి. అసూయ అను పదం రోషము అని తర్జుమా కూడా చేయబడి ఉంటున్నది. క్రోధము క్రూరమైనది, కోపము వరదవలే పొల్లేటి వంటిది. రోషము ఎదుట ఎవడు నిలవగలడు? సామెతలు ఇరవై ఏడు నాలుగులో మీరు చదువుకొనండి. నేడును ఏ కారణము లేకపోయినను అనేకులు అసూయను బట్టి మిమ్మును ద్వేషించవచ్చు. ఎదుటి వారి క్షేమస్థితిని ఓర్వలేని సమాజము ఈ రోజుల్లో ఉన్నటువంటిది. మంత ప్రయోగమును బట్టి ఎదుటి వారు అనుభవించు ఆవేదనను బట్టి ఆనందించు లోకము ఇది. చాలామంది పరిశు పరిశుద్ధులు ఈ అసూయ అను అగ్నిముగుండ అగ్నిగుండము గుండా దాటి వెళ్ళుచూ ఉంటున్నారు. క్షామకాలమందు ఇస్సాకు విత్తనం వేసి నూరంతల ఫలము పొందినప్పుడు, అతడు త్రువ్విన బావులలో నీళ్లు ఉబుకుచూ ఉన్నప్పుడు, గొర్రెల మందలు విస్తరించుటను బట్టి ఫిలిష్తీయులు అసూయపడినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. వారు బావులను కూడా పూడ్చివేయగలిగారు. కలల ద్వారా దేవుడు యోసేపుతో మాట్లాడినప్పుడు అతని సోదరులు కూడా అసూయపడినట్లుగా మనకు తెలిసిన విషయమే. దాని ఫలితం మొదట గోతిలో వేశారు. తదుపరి ఐగుప్తి దేశమునకు వెళ్ళుచుండిన మిద్యానీయుల వర్తకులకు అమ్మివేసినట్లుగా మనకు తెలిసిన విషయమే.
ఈ రోజున దేవుని యొక్క బిడలగా మనం గ్రహించవలసినది, పరిశుద్ధులు ఈ అసూయ అనే అగ్నిగుండము గుండా ఎంతోమంది గతములో దాటి వెళ్ళగలిగారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క మీద అసూయపడినట్లు ఆదికాండం ముప్పై ఒకటిలో చూడగలం. దైవజనుడుగు మోషే అహరోనులను దేవుడు బలముగా వాడుకొనినప్పుడు కొందరు ఇశ్రాయేలులు అసూయపడినట్లు కీర్తన నూట ఆరు పదహారులో మనము చూడగలం. అపోస్తలుల ద్వారా స్వస్థతలు జరుగుట చూచిన వారు మత్సరముతో నిండుకొని దూషించినట్లుగా మనము చూస్తున్నాం. పౌలునకు కూడా అడ్డుపడినట్లుగా మనము చూస్తున్నాం. అది అపోస్తల కార్యం ఐదు పదిహేడు కానీ పదమూడు నలభై ఐదు కానీ ఆ మీదట మీరు చదువుకొనండి. ఈ క్రూరమైన అసూయ ప్రభువు మీదను ప్రభావము చూపుటకు కారణం కాగలిగాది. శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె క్రీస్తు బోధించగలిగాడు. గాలి సముద్రమును గద్దించగలిగాడు. దయ్యాలను వెళ్ళగొట్టగలిగాడు. ఇదిగో లోకమాయన వెంట పోయినదని చెప్పుచూ అప్పటి మతనాయకులు యేసును చంపుటకు కూడా కుట్ర చేసినట్లుగా యోహాను సువార్త పన్నెండు పంతొమ్మిదిలో మనము చూడగలం. సూచక క్రియలను బట్టి అందరూ ఆయన వెంట వెళ్ళిన ఎడల మనకు విలువ ఉండదు, మన పేరు ప్రఖ్యాతులు దెబ్బతినిపోతాయని, మనము తలదించుకు నిలవలసినటువంటి పరిస్థితి ఉంటుందని, గనుక ప్రజలను రెచ్చగొట్టి సిలువ వేయాలని, సిలువ వేయము సిలువ వేయముని కేకలు ఆ రోజున వీరు వేస్తూ వేయించగలిగారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, అసూయ చేత యేసుని అప్పగించిన ప్రధాన యాజకుల యొక్క పరిస్థితి ఆ రోజుల్లో అంత ఘోరంగా ఉండగలిగాది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని యొక్క బిడలైన మన జీవితంలో కూడా ఈరోజు దేవుడు మనల్ని హెచ్చించుటను బట్టి, ఆయన మనను వృద్ధిపరచుటను బట్టి, ఆయన మనను ఆశీర్వదించుటను బట్టి ఈరోజు ఎంతోమంది వ్యక్తులు మన మీద లేచి ఈ రోజున అసూయ కనపరిచేవారు ఎందరో. కుటుంబములో, బంధువర్గంలో, సంఘములో, సమాజములో ఎక్కడ చూచినా వారి మధ్యన దేవుని ప్రియ కుమారుడుగా, దేవుని ప్రియ కుమార్తెగా ఆయన నిన్ను వృద్ధిపరిచిన విధానాన్ని చూచి అసూయపడేటువంటి వారు ఎంతోమంది లేకపోలేదు. అయినను దేవుని యొక్క కృప, ఆయన కనికరం నీ మీద ఉండుటను బట్టే అసూయపడేటువంటి వ్యక్తుల ద్వారా నీ కలిగేటువంటి ప్రమాదాలు, నీ మనస్సుకు కలిగేటువంటి గాయములు ఎన్ని ఇతరుల ద్వారా అసూయపరుల ద్వారా వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా దాటుకుంటూ ముందుకు నీవు సాగిపోవటానికి కృప దేవుడు చూపడం అది నీ జీవిత భవిష్యత్తుకు ధన్యకరమని భావించు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి మీద మీరు ఉన్న కాలములో తండ్రి, మీ నోట నుండి వెలువడిన మాట, మీ చేతి గుండా జరిగించినటువంటి అనేకమైనటువంటి తండ్రి కార్యములు, అధికారపూర్వకంగా తండ్రి మీరు జరిగించినటువంటి అద్భుతములు దేవా వర్ణించనటువంటివి నా తండ్రి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రజలు తండ్రి మిమ్మల్ని వెంబడించినప్పుడు ఎంతమంది అసూయపరులు మీ మీద లేచిరో మేము వినగలిగితేమి. అయినను నా తండ్రి, అలాంటి వారందరినీ కూడా దాటుకుంటూ మీ యొక్క తండ్రి సంకల్పము ఏదైతే ఉందో దాన్ని మీరు జరిగించుకోగలిగితిరి. ఈ రోజున మీ ప్రియబిడలమైన మేము కూడా ఈ భూమి మీద తండ్రి అనేక మంది అసూయ పరులు మీరు మమ్మును అభివృద్ధిపరిచిన విధానాన్ని చూచి ఓర్వలేక ఎంతోమంది మా మీద కూడా పడుతూ ఉన్నారు ప్రభువా. అయినను అలాంటి వారిని కూడా మేము దాటుకుంటూ తండ్రి మీ యొక్క అభివృద్ధిలో తండ్రి కృతజ్ఞులై జీవిస్తూ మహిమపరిచే కృపను మాకు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.